కానీ అధికారంలో లేని పార్టీలో కూడా చేరికలు ఈరోజు జరుగుతున్నాయంటే అది చాలా గొప్ప విషయం. రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చిండు, అవి నెరవేర్చలేదు చాలా వరకు. అంటే మొత్తానికి ఎక్కడ కూడా ఏ పథకం కూడా చక్కగా ఇప్పటి వరకు రాలేదు. 2 లక్షల రుణ అది అన్నాడు, రుణమాఫీ చెయ్యలేదు. ఇప్పుడు ఫార్మా కంపెనీ అనేసి తీసుకొని వచ్చి పాపం రైతుల భూములు గుంజుకొని వాళ్ళను అర్ధరాత్రి అరెస్ట్ చేసి నానా ఇబ్బందులకు గురి చేస్తాడు. ఇంకోటి హైడ్రా తీసుకొని వచ్చి వాళ్ళు 50 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నా కూడా వాళ్ళ ఇల్లులను కూలగొట్టి పాపం వాళ్ళను రోడ్డు పాలు చేసిండు. ఇటువంటి చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రము చాలా చండాలంగా తయారైంది. ఓ తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి తోటి ఇవ్వలేదు. ఇట్లనే 2500 ఇస్తానన్నారు, ప్రతి మహిళకి ఇయ్యలేదు. ఇప్పుడు ఎక్కడైనా ఒక కార్యకర్త ఒక ఎమ్మెల్యే తోటి ఎప్పుడన్నా మాట్లాడొచ్చు, ఒక ఎమ్మెల్యే ఎప్పుడైనా మన మంత్రితోటి ఫోన్లో సంభాషించవచ్చు. దాన్ని పట్టుకొని మంత్రి కార్యకర్తలతోటి, కార్యకర్తలు మంత్రులతోటి మాట్లాడొద్దు అనేసి ఎక్కడన్నా రాసున్నదా? లేదు కదా. దాన్ని చిత్రీకరించి వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి సాగు చేసుకున్న భూములయ్యి వాళ్ళపైన వాళ్ళ బతుకు తెరువు ఉన్నది. అట్లాంటప్పుడు వాళ్ళ భూములు గుంజుకోవడం ఎక్కడిది? వాళ్ళు ఇష్టపడి ఇవ్వాలి, అంతేగాని అరెస్ట్ చేస్తాం, చంపేస్తాము, ఏదో చేస్తాం అనేసి అక్కడ లేడీస్ ఎంతో పాపం వాళ్ళను అసభ్యకరంగా వాళ్ళను టచ్ చేయడం ఏంది? ఒంటి గంటకు కరెంటు తీసేసి అక్కడ ఊర్లో వెళ్ళి రైతులను తీవ్రవాదులను కొట్టినట్టు కొట్టడం ఎక్కడిది? అందుకనేసి వాళ్ళు తిరగబడితేమో బీఆర్ఎస్ ప్రభుత్వము అంటే మేము ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి మేము ప్రశ్నిస్తాం. ఎందుకు ప్రశ్నించాము? అంతే కదా.